అంటే సబ్సిడీ వస్తుందని ఆశతోని రైతులు వాడవలసిన ఎరువులు తగ్గించుకొని పంటను నష్టపోతారా? ఒక్కసారి ఆలోచించండి. ఎరువులు సకాలంలో దొరక్క రైతులు నానా అవస్థలు పడుతుంటే అధికారులు పూర్తి స్థాయిలో ఎరువులు అందుబాటులో ఉన్నట్టు ప్రకటించడం హాస్యాస్పదం. వరి నాటిన నుండి వెంటనే మొదట 15 రోజుల్లో యూరియా, డిఏపి వంటి వాటిని వేస్తారు. రెండవ దఫా యూరియా, పొటాష్ వంటి వాడి దిగుబడి కోసం 6 కాలం కష్టించి పనిచేస్తారు రైతులు. ఇప్పుడు రైతుల వద్ద వ్యవసాయ అధికారులు మొసలి కన్నీరు కారుస్తూ ఎరువులు ఎక్కువ వాడడం వల్ల క్యాన్సర్ వంటి వ్యాధులు ప్రబలుతాయని చెప్పి ఒక ప్రచారం చేయడం ఎంతవరకు సబబని రైతులు ప్రశ్నిస్తున్నారు. ఎరువులు తక్కువ వాడమని సూచించడం రైతులు చాలా అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఇన్నాళ్ళు లేనటువంటి దుష్ప్రచారం ఇప్పుడు ఎందుకు చేస్తున్నారు? పంట వేయకముందే మమ్మల్ని చైతన్యవంతులు చేసే కార్యక్రమం ప్రభుత్వం ఎందుకు నిర్వహించలేదని నిలదీస్తున్నారు. రాష్ట్రంలో రైతులు బ్లాక్ మార్కెట్లో కొనుగోలు ఒక బస్తాకు 100 రూపాయలు ఎక్కువ వసూలు చేయడమే కాకుండా దానికి తోడుగా సుమారు 600 రూపాయలు విలువ గల గుళికలు పురుగుల మందులు కొంటే గానీ యూరియా బహిరంగ మార్కెట్లో ఇవ్వడం లేదు. రైతు సేవా కేంద్రాల వద్ద యూరియా బస్తా కేవలం 250 రూపాయలు మాత్రమే. అటువంటిది బ్లాక్ మార్కెట్లో 350 రూపాయలు కొంటున్నారు. బ్లాక్ మార్కెట్లో ఎలా ఎరువులు దొరుకుతున్నాయి అని రైతులు ప్రశ్నిస్తున్నారు. ఈ ప్రశ్నకు సమాధానం లేని ప్రభుత్వం ఎరువులు తగ్గించుకోమని చెప్పడం చాలా విడ్డూరం.